గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. దేనివల్ల బాధపడుతున్నామని సాయిబాబా క్రిస్టల్ క్లియర్గా చెప్తారు. దాన్ని కొద్దిగా మనం మనసుకు పట్టించుకుంటే ప్రశాంతంగా ఆనందంగా బ్రతకటం అంత కష్టం కాదు. కాకపోతే ఏంటంటే మనం దాన్ని వినం, దాన్ని నమ్మం. అసలు నిజంగా ఒక మాట, సాయి సచ్చరిత్ర చదువుతాం కదా, దాన్ని ఎలా చదువుతాం చెప్పండి? అదే మనం అర్థం చేసుకుంటూ చదువుతామా చెప్పండి? ఎవరు చదవరు, ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు. సహజంగా మన దృష్టి అంతా కూడా ఆ పారాయణ పేజెస్ మీద, తర్వాత అధ్యాయాల మీద ఉంటుంది. ఎన్నో అధ్యాయం అయిందా లేదా, అమ్మయ్య ఇవాటికి ఆ పారాయణ అయిపోయిందండి, గబగబా హారతిచ్చి ఏదైనా నైవేద్యం పెట్టి హారతిస్తాం. అలా మేబీ కోరికనప్పుడు చేస్తే చేయండి, కానీ నేను కాదన్ను. కానీ అది ఒకటి రెండు సార్లు పర్లేదు, కానీ అది నిత్యం అలా చేస్తే వేస్ట్ అండి. ఎట్లా అయితే రమణ మహర్షి గారు గిరి ప్రదక్షిణ చేశారో మనం అట్లా పారాయణ చేయాలండి. రమణ మహర్షి గారు గిరి ప్రదక్షిణ ఎట్లా చేశారు? వారాలు వారాలు చేసేవారు ఆయన. పరిగెత్తడం కాదు గిరి ప్రదక్షిణ అంటే. పారాయణ అన్నా కూడా పరిగెత్తడం కాదు. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ మీద మెడిటేషన్ జరగాలి. మెడిటేషన్ అంటే ఏంటి? జిల్లాలో కూడా అమ్మగారు ఒక మాట అంటారు, అరే ధ్యానం అంటే ఉంది, ధ్యాసే ధ్యానం నాయన, నీ ధ్యాస దాని మీద ధ్యాస ఉండాలిగా. కాబట్టి మిత్రులారా, సచ్చరిత్ర పారాయణ చేసేటప్పుడు కూడా ఒక్కొక్క లైన్ దగ్గర ఆగిపోవాలండి. అసలు అంటే ప్రయత్నపూర్వకంగా ఆగటం కాదు, మనసు సహజంగా ఆగిపోతుంది దాని విషయాన్ని పట్టుకోవడానికి. అబ్బా ఇంత అద్భుతంగా చెప్పారు సాయిబాబా అని మనస్సు అంతర్లీనమైపోతుంది, దానిని ఆస్వాదిస్తుంది. ఆస్వాదించడం ద్వారా ఏం జరుగుతుంది? నీలో అది జీవం పోసుకొని నీలో ప్రభవిస్తుంది. అంటే నీ నిత్య జీవితంలో అది కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు కదా ప్రయోజనం. బాబా వారి యొక్క జీవన విధానం మనం చూసాం. ఆ చిన్న ద్వారకామాయిలో అందరూ తెలిసినటువంటి చూసేటువంటిదే. ఆ ద్వారకామాయిలో నిత్యం సాయిబాబా, మహల్సాపతి, తాత్యా, తాత్యా అంటే బాయిజామా కుమారుడు, వీళ్ళ ముగ్గురు పడుకునేవారు.
అంతే సరిపోయేది. ఆ ముగ్గురు కూడా ఆ ముగ్గురు యొక్క కాళ్ళు ఒక చోట కలిసేలా పడుకునేవారండి. అటు నుంచి ఒకళ్ళు, ఇటు నుంచి ఒకళ్ళు, ఇటు నుంచి ఒకళ్ళు, ముగ్గురు కాళ్ళు కలిసేటువంటివి. ఆ విధంగా నిద్రపోయేవాళ్ళు. అంటే కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి సన్నివేశాలు మనకు కనిపిస్తాయి. బాబా వారి యొక్క జీవనం అంటే అక్కడ ఎట్లా ఉండేది మనకి బాహ్యంగా, ఆంతర్యంగా ఎవరికి తెలియదు, నా పరమేశ్వరుడు తెలియాలి, సాయిబాబాకి తెలియాలి. తాత్యా ఎంతకాలం అలా పడుకున్నారు అంటే వివాహమైన వరకు సాయి అక్కడ పడుకున్నారు. తాత్యాకి సాయిబాబాకి ఒక్కొక్క భక్తుడికి సాయిబాబాతో ఉన్నటువంటి అనుబంధం అపురూపమైనటువంటిది. ఒకానొక సందర్భంలో తాత్యా వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న పిల్లలు లేరు. చూడండి, సాయిబాబాకి అత్యంత ప్రీతిపాత్రుడు, సాయిబాబా దగ్గర అత్యంత చనువు ఉన్నటువంటి వాడు, చిన్నతనం నుంచి సాయిబాబాతో స్నేహం ఉన్నటువంటి వాడు, సాయిబాబాతో కలిసి గోళీలు ఆడుకున్నటువంటి వాడు, చిన్నపిల్లలతో సాయిబాబా గోళీలు ఆడినటువంటి సందర్భం మనకు తెలుసు. అంత చనువున్న ప్రారబ్ధం చూడండి, బిడ్డలు లేరు. ప్రారబ్ధం అని ఎందుకంటున్నామంటే తాత్యా మనసులోనేమో తనకి బిడ్డలు కలగాలి అని కోరిక ఎవరికైనా ఉంటుంది కానీ వివాహం అయిన తర్వాత బిడ్డలు కలగాలి అని సహజంగా ఉంటుంది. అట్లా బిడ్డలు కలగలేరనే సాయిబాబా దగ్గరికి వచ్చినటువంటి భక్తుల్లో 80-90% మంది వాళ్ళే ఉన్నారు. సుమారుగా ఒక 50-50% వేసుకోండి పోనీ, బిడ్డలు కలగలేదని, అనారోగ్యమని. దీక్షిత్ గారు రాస్తారు ఉపోద్ఘాతలు రాస్తూ, సాయిబాబా దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో 100కి 90% మంది, సాయిబాబా మాటల్లో వినాలంటే 99.9% మంది కేవలం కోరికల కోసమే వచ్చారు. ఇది అత్యంత ఒక రకంగా దురదృష్టకరమైన విషయం అండి. అంటే కోరికల కోసం రావడం తప్పని కాదు. ఒక సందర్భంలో ఓ భక్తులు చెప్తారు వచ్చిన వాళ్ళకి, ఏ బాబాను కోరికలు అడగటం ఏంటి, మీరు బ్రహ్మజ్ఞానాన్ని మరోటి మరోటి అడగాలంటే సాయిబాబా తిడతారు. ఎందుకంటే వాళ్ళు అట్లా అడిగే స్థితిలో లేరు, నువ్వు చెప్పినా కూడా వేస్ట్. వాళ్ళని అట్లా రాని మొదట వాళ్ళకి ఆ జ్ఞానం కలిగినప్పుడు, ఆ స్థితి కలిగినప్పుడు వారే అడుగుతారు. ఎందుకని నువ్వు చెప్తే వాళ్ళు అడిగితే వచ్చేది కాదు. ఇక్కడ కూడా చూడండి, అది న్యాచురల్గా రావాలి, వాళ్ళకి ఆ భావన రావాలి. అట్లా వచ్చిన వాళ్ళు లేరండి. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel support చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.